ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న భావదారిద్ర్యం కేసీఆర్కు రావడమే కేసీఆర్ యొక్క భావదారిద్ర్యము పదిహేడు సీట్లు ఓడిపోయి ఎనిమిది సీట్లలో డిపాజిట్లు పోయి పద్నాలుగు సీట్లలో థర్డ్ ప్లేస్ వచ్చినాక కూడా కేసీఆర్కు కనిపిప్పగలలేదు ప్రజలు అన్నట్టుగా మాట్లాడుతుండే వాళ్ళకు ఓట్లేకపోవడం శాసనసభ ఎన్నికలలో ముప్పై ఏడున్నర శాతం ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేవరకల్లా పదహారు శాతం ఓట్లకు పడిపోయింది కేవలం కాంగ్రెస్ను ఓడించడం కోసం మొత్తం గంపగుతకు తీసుకుపోయి కోట్లు వేసారు సిరిసిల్లలా బీజేపీ ఫస్ట్ వస్తుందా కేటీఆర్ కాన్స్టిట్యున్సీలో సిద్దిపేటలో బీజేపీ బీఆర్ఎస్కు సమానంగా ఓట్లు వస్తాయా కాంగ్రెస్ను దెబ్బతీయడానికి వాళ్ళ మెదకు వాళ్ళ కంచుకోట అన్నారు కదా ఆడ కూడా థర్డ్ ప్లేస్ వచ్చిందంటే కేసీఆర్కి ఇప్పటికైనా కనువిప్పు కలగాల్సిన అవసరం ఉందా లేదా మన్నటి వరకు గేట్లకు రాని అని ఎమ్మెల్యేలను పిలిచి భోజనాలు పెట్టే కాడికి వచ్చింది తలుపులు మూసి కాళ్ళు పట్టుకుంటుండో కడుపులో తలకాయ పెడుతుండో నాకైతే తెలియదు కానీ వాళ్ళు నమ్ముతారా గదే గిది పోయి మోడీ కాళ్ళు పట్టుకుంటాం కడుపులో చోరుతాం కాళ్ళ సందులో దూరుతాం ఈ ప్రభుత్వాన్ని పడగొడతాం ఇదే కదా ఈ పనికి మాలిన ఆలోచనలే కదా ప్రతిపక్ష నాయకుడికి అసెంబ్లీకి రమ్మంటే రాడు రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు ఆహ్వానిస్తే రాడు రాష్ట్ర అవతరణ దినోత్సవాలలో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడడానికి మైకి ఇవ్వాలంట సిగ్గునాథా ఎక్కడన్నా భారతదేశంలో ఎక్కడైనా ఈ సాంప్రదాయం ఉందా కనీసం రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు పదేళ్ళు మమ్మల్ని ఎప్పుడన్నా పిలువనైనా మేము ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిండు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు సముచితమైన గౌరవం ఇద్దామని చెప్పి ప్రభుత్వం నుంచి అధికారికంగా మేము ఆహ్వాన పత్రిక పంపించినాం ఏ మాత్రం తెలంగాణ ఉద్యమ సోయి కేసీఆర్ గారికి ఉండి ఉంటే వారు అక్కడికి వచ్చి హుందాగా కూర్చొని పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న తెలంగాణ సంబరాలలో పాల్గొని ఉండేవాడు తెలంగాణ సంబరాలలో పాల్గొనే ప్రజలెన్నుకున్న తెలంగాణ ప్రభుత్వానికి కూలదోయాలనుకునేటోడు ఏ రకంగా ఆయన తెలంగాణ బాగా కోరుకుంటుండు అంటే స్వార్థము దోపిడి కుటుంబానికి అన్నీ ఉండాలన్న కోరిక ఇవన్నీ ఎల్లకాలము వాళ్ళను బతికించవు